మనం టీవీలో వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, మాది చెంచు గిరిజన వనమూలికా వైద్యం. ఈ వీడియోలో ఎముకలలో బలం రావడానికి, ఎవరికైనా ఎముకలు ఇరిగినా కానీ వెన్నుపూస బలంగా ఉండడానికి, శరీరంలో ఎముకలు మొత్తం బలంగా ఉండడానికి, కాల్షియం బాగా డెవలప్మెంట్ కానికి, మనకు అనుకోకుండా ఎక్కడన్నా ప్రయాణం చేసేటప్పుడు కానీ, అనుకోకుండా ఏదన్నా యాక్సిడెంటల్గా ఏదన్నా జరిగినప్పుడు ఎముకలు ఇరిగింటాయి. అట్లా ఇరిగిన ఎముకలు తొందరగా అతుక్కోవాలంటే మన ప్రకృతిలో ఉండేటటువంటి మన అడవి ప్రాంతాలలో దొరికేటటువంటి ఒక వృక్షం ఉంది. దాని పేరు నరమామిడి అంటారండి. ఈ నరమామిడి అనేటటువంటి యొక్క చెట్టు నుంచి వచ్చేటటువంటి బెరడు మనకు విరిగిన ఎముకలకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదే ఎముకలలో కాల్షియాన్ని ఉత్పత్తి చేస్తుంది, ఎముకలకు దృఢత్వాన్ని ఇస్తుంది, వెన్నెముక కూడా బలాన్ని ఇస్తుంది. ఈ నరమామిడి అనేది మామిడి చెట్టులాగే ఉంటుంది. ఇది దీని పండ్లు వచ్చేసి చిన్న చిన్న పండ్లు వస్తాయి. దానికి పీచు ఎక్కువగా ఉంటుంది, పీచు ఎక్కువ ఉంటుంది, పండ్లు కూడా పుల్లగా ఉంటాయి అన్నమాట. ఆ పండు ఎంత పెద్ద చెట్టు అయినా కానీ దానిలో పండు మాగేంత వరకు అయినా కూడా దాని పండు ఇంతకంటే ఎక్కువ లావు కావు పండ్లు. మామూలుగా మనం తినే పండ్లు, మామిడి పండ్లు వచ్చేసి చెట్టుని బట్టి, వాతావరణం బట్టి, మట్టిని బట్టి కొన్ని లావు లావు వస్తాయి పండ్లు. ఇవి అట్లా కాదు, ఎంత పెరిగినా కూడా ఇంతవరకు ఇంతకంటే ఎక్కువ లావు కావు. ఇందులో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి నరమామిడి చెట్టులో. ఎందుకంటే దీంట్లో నార శాతం ఎక్కువగా ఉంటుంది బాగా. ఇది ఇరిగిన ఎముకలకు అద్భుతంగా పనిచేస్తుంది. మా గిరిజన ప్రాంతాల్లో ఏం చేసామంటే, ఇరిగిన ఎవరికైతే ఎముక ఇరిగితే వాళ్ళకు రెండో ఎముకలు బాగా సరిచేసి, మన వెదురు దబ్బలు ఉంటాయి కదా, వెదురు దబ్బలు నీట్గా చివ్వి ఆ యొక్క పేస్ట్ బాగా పచ్చి పేస్ట్ బాగా వేసి దబ్బలు పెట్టి కట్టి కడుపులో కూడా అదే ఇస్తాం అన్నమాట మందు. ఈ విధంగా చేస్తూ ఉంటాము. ఈ యొక్క నరమామిడి మనం ఏ విధంగా ఔషధంగా మార్చుకోవాలంటే, ముందుగా నరమామిడి బెరడు ఇట్లా ఉంటుంది, ఇట్లా తెచ్చుకొని నరమామిడి బెరడు, ఈ బెరడుని మనము నీడలోనే ఆరబెట్టుకోవాలి. నీడలోనే ఆరబెట్టుకున్న దానికి బలం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ నీడలో ఆరబెట్టిన నరమామిడి బెరడు, అదేవిధంగా కలకండ, ఈ విధంగా ఇట్లా కలకండ తీసుకోవాలి. బెరడు వచ్చేసి మనకు చూర్ణం చేసుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. ఫైనల్గా ఈ విధంగా చూర్ణం చేసుకొని మనము ఈ యొక్క చూర్ణాన్ని ఆ యొక్క కలకండని రెండు కలుపుకోవాలి. ఈ యొక్క నరమామిడి బెరడులో ఉండేటటువంటి ఆ యొక్క గుజ్జు ఏదైతే ఉందో ఆ యొక్క బంక ఉంటుందన్నమాట. ఇది బాగా మంచి సువాసన కూడా వస్తుంది. దీన్ని మనం పొడిగా మార్చుకొని రెండు కలుపుకోవాలి.
ఈ యొక్క నరమామిడి బెరడు ఒక 2 భాగాలు అయితే ఇది ఒక భాగం. 100 గ్రాములు నరమామిడి బెరడు అయితే ఒక 50 గ్రాములు కండ చక్కెర. కండ చక్కెర ఎందుకు వాడతామంటే మనకు తాగడానికి ఈజీగా ఉండడానికి. అయితే ఈ యొక్క మెడిసిన్, ఈ యొక్క ఔషధం మనం వాడుకోవడానికి ఖచ్చితంగా మేకపాలు దొరికితే చాలా రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది మనకు. ఇప్పుడు ఎవరికైనా ఎముకలు ఇరిగింటాయి, మనము ఎక్కడైనా కట్టు కట్టించుకొని వస్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి ప్లేట్స్ వేసి సెట్ చేస్తారు. సెట్ చేసినప్పుడు మనం ఏం చేయాలి, ఆ యొక్క నరమామిడి మెడిసిన్ తయారు చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని మేకపాలు ఎక్కడైనా మేకపాలు మాట్లాడుకోండి, మేకపాలు దొరికితే మేకపాలల్లో డైలీ ఒక హాఫ్ స్పూన్ కానీ, పెద్ద స్పూన్ అయితే హాఫ్ స్పూన్, చిన్న స్పూన్ అయితే ఒక స్పూన్ నిండా మేకపాలు తెచ్చి, మేకపాలు చల్లగా బాగా వేడి చేసి చల్లగా అయినాక ఆ చల్లగైన మేకపాలలో కొద్దిగా ఈ నరమామిడి చూర్ణం కలిపి రెగ్యులర్గా వాడుతూ ఉంటే ఎముక తొందరగా అతుక్కుంటుంది. ఇప్పుడు మనము ప్లేట్స్ వేయించుకొని నెలల తరబడి, మనం సంవత్సరాల తరబడి ఇబ్బంది పడడం కంటే ఇలా తొందరగా మనకు సూక్ష్మంగా తొందరగా అయిపోయేటటువంటి ఈ యొక్క మూలికల ద్వారా చేసుకున్నట్టయితే ఎముకలు తొందరగా అతుక్కుంటుంది. మళ్ళీ మీ పని మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. కాబట్టి మన ప్రకృతిలో దొరికేటటువంటి ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయి ఇట్లా ఎముకలకు సంబంధించి. కాబట్టి ఎముకలు ఇరిగినా కానీ, ఎముకలలో బలం లేకపోయినా, ఎముకలు బాగా స్ట్రాంగ్గా ఉండడానికి కొంతమంది ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఏ విధమైనటువంటి ఎముకల సమస్యలు ఉన్నా కూడా వాడుకోండి. దీన్ని మనము కలుపుకునే విధానం ఎట్లా కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. అయితే మీరు చూడండి, ఇప్పుడు ఇది కలుపుకునే విధానం చూపిస్తున్నాను. కొంతమందికి, చాలామందికి చెప్పింటే అర్థమైంటుంది, అర్థం కాని వాళ్ళకు ఒకసారి చూపించాలని చూపిస్తున్నాను. అయితే మామూలుగా అయితే మేకపాలలో కలుపుకొని తాగాలి. మేకపాలు దొరకకపోతే మామూలు ఆవు పాలు అయినా బర్రె పాలైనా పర్లేదు. ఇంకా మనకు మెయిన్ మేకపాలు అయితే రిజల్ట్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. ఆవు పాలైనా బర్రె పాలైనా కొంచెం స్లోగా పనిచేస్తుంటుంది, కానీ రిజల్ట్ మటు కంపల్సరీగా ఉంటుంది. అయితే ఎట్లా కలుపుకోవాలని చూపిస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా మనకు చూర్ణం ఇందులో వేసేసుకొని, కండ చక్కెర కొద్దిగా మనకు రుచి కోసము ఇట్లా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. చూస్తే ఇక్కడ జిగురు జిగురు బంక బంకలాగా తగులుతుంది మనకు. అంటే ఈ యొక్క బంకనే ఆ ఎముకలకు అంత బలాన్ని ఇస్తుంది. ఇట్లా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని మనము రెగ్యులర్గా వాడాల కోర్సు లాగా.
పొద్దున సాయంత్రం 2 పూట్ల వాడినట్టయితే ఎముకలు తొందరగా అతుక్కుంటాయి. ఇరిగిన ఎముకలైనా వెన్నుపూస కూడా బలాన్ని ఇస్తుంది. కాల్షియం కూడా బాగా ఎక్కువగా డెవలప్మెంట్ చేస్తుంది. ఎవరికైనా కాల్షియం తగ్గినా కూడా ఈ విధంగా వాడుకోండి. ఒకవేళ తయారు చేసుకోలేకపోయినా కూడా ఈ యొక్క చెక్కలది మీకు పొడి అయినా తయారు చేసి పంపిస్తా, లేదు ఒక మందే తయారు చేసి మాకు పంపేయమంటే కూడా పంపించగలుగుతాను. మీరు ఏదైనా సంప్రదించాలంటే సంప్రదించవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన ప్రేక్షకులందరూ నమస్కారం.